అమలాపురంలో మెగా రక్తదాన శిబిరం. అమలాపురం పట్టణంలో స్థానిక SP ఆఫీస్ దగ్గరలో ఉన్న శ్రీ గండి పోసమ్మ లేఅవుట్ నందు శ్రీ దోసూరి శ్రీనివాస్ గారి సతీమణి కీర్తిశేషులు శ్రీమతి దోసూరి అన్నపూర్ణ గారి జయంతి సందర్భంగా వారి కుమారుడు దోసూరి కాశీ గారి వారి మిత్ర బృందం వాసిరెడ్డి నాయుడు, బండారు సురేష్, వాసిరెడ్డి నరసింహం, దోసూరి వెంకటేష్ సహకారంతో ఏరియా హాస్పిటల్ మరియు సహస్ర బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ప్రముఖులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సుమారు 81 మంది స్వచ్ఛందంగా రక్త వితరణ చేశారు. రక్తదాతలు అందరికీ జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కల్వకొలను తాతాజీ, నల్ల శ్రీధర్, ఏడిద శ్రీను, నల్ల చిట్టి, బోనం సత్యబాబు, మేడిచర్ల త్రిమూర్తులు, వాసిరెడ్డి ఈసు, వాసిరెడ్డి నాయుడు, లింగోలు పండు, నల్ల అజయ్, నల్ల సంజయ్, RDS ప్రసాద్, నల్ల పవన్, అసెట్టి ఆదిబాబు, దార్ల పాపయ్యచారి, దార్ల కుమారి లక్ష్మి, దార్ల శ్రీనివాస్, పొన్నాడ విజయ్, కొప్పుల నాగమానస, పడాల నానాజీ, తిక్క రాణి ప్రసాద్, వలవల శివరావు, చంద్రపూడి సత్యబాబు, కటోజు సన్నయ్య దాసు, నల్ల చిన్ని, నల్ల వెంకటేశ్వరరావు, అల్లడ రవి, సంగినీడి బాబులు, కొప్పుల తాతాజీ, చింతపల్లి చిన్న మూర్తి, మాస్టర్ వీరుగట్టం, పోలిశెట్టి పవన్ మహేష్, బండారు సురేష్, అనుపోజు శ్రీనివాస్, పుల్లేటి కుర్తి బాబీ, దోసూరి చిన్ని, రాయుడు నాని, చవాకుల కృష్ణ, ద్వారపూడి రెడ్డి, పోలిశెట్టి చిన్ని, గోలకోటి విజయలక్ష్మి, నిమ్మకాయల రాజేష్, ఆరేటి శివ, చీకట్ల కిరణ్, ఆర్కే నాయుడు, నామన నానాజీ, పిటక కుమార్, నల్ల బ్రహ్మాజీ, అడప భవానీ, పల్లపోతుల రాజేష్, ముస్లిం మహేష్, అరిగేల మధు, తరుణ్, కడియరాజు, అడప వాసు, మాస్టర్ అక్షయ్ ఇంకా తదితరులు పాల్గొన్నారు.
ఆత్మ ఎక్కడున్నా సరే శాంతి కలగాలని, ఆవిడ యొక్క ఆత్మకు సద్బుద్ధిని కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కాశీ గారికి, వారి మిత్ర బృందానికి, శ్రీనివాస్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఎవరైతే రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారో, చాలామంది శిబిరాన్ని ఏర్పాటు చేస్తారు, కానీ వీళ్ళు స్వయంగా అన్నపూర్ణ గారి కుమార్తెలు ఇద్దరు, కుమారుడు కూడా ఈరోజు ఈ రక్తదాన శిబిరంలో వారు కూడా స్వయంగా రక్తదానం చేయడం జరిగింది. ఈ రకంగా రక్తదానం చేసి 10 మందికి ప్రాణదానం చేస్తున్నటువంటి వీరికి, ప్రతి కుటుంబ సభ్యులకి, వీరి మిత్రులకి, రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో
వెంకటానందం, ఆలూరు రమేష్ రాజు, చవటపల్లి నాగభూషణం, దెందుకూరి సత్యబాబురాజు, రుద్రరాజు నానిరాజు, మేడిద శంకరం, Satyasrinu, Gummala Suresh తదితరులు.
పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది AP &TS Telugu news channel.